ఈ Kuwait లో చికెన్ బిర్యానీ, చికెన్ పకోడీ ప్రతిదీ దొరుకుతాయి. కానీ మన ఇండియాలో ఉన్నంత అయితే టేస్ట్ అయితే రాదు. బయట దొరుకుతాయి, ప్రతి హోటల్ ఉన్నాయి, చాలా హోటల్స్ ఉన్నాయి. కానీ మన ఇండియాలో ఉన్నంత టేస్ట్ అయితే రాదు. నేను ఎప్పుడు కూడా తినను, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కింద తింటాను. నేను ఎప్పుడు కూడా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. చూసారు కదా, ఇలా చికెన్ వేసుకొని చికెన్ పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మొత్తం నిమ్మకాయ రసం అన్నీ వేసి బాగా కలిపేసుకొని ఒక గంట పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టేసుకొని మనం బాగా ఆయిల్ డీప్ ఫ్రై చేసి మనం అందులో అయితే ఇది వేయించుకోవాలి. పకోడీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు అయితే చూడండి. పకోడీ అంటే శనగపిండి, మైదా శనగపిండి, కార్న్ఫ్లవర్ కూడా నేనేమీ వేయట్లేదండి. ఓన్లీ మసాలాలు, కారంతోనే నేను చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పప్పులోకి కానీ, చారులోకి కానీ, సాంబార్లోకి కానీ, ఎందులోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. నేనైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. దాని గురించి మీకు కూడా ఇవాళ చూపించాలని చెప్పి అయితే నేను చేస్తున్నాను. చూసారు కదా, నూనె అయితే వేడెక్కిపోయింది. ఈ నూనెలో వేసుకొని సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఎందుకంటే మళ్ళీ పెద్ద మంట పెట్టేస్తే మళ్ళీ ఇవైతే వేగవు. దానికోసం సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. దోరగా బాగా రోస్ట్గా అయ్యేదాకా అయితే వేయించుకోవాలండి. ఇలాగా వేయించుకొని పప్పులో కానీ, సాంబార్లో కానీ, చారులో, ఓన్లీ రసంలో కూడా చాలా బాగుంటాయి. ఇలాగ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో నేనైతే వేరే ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ మసాలాలు, ఉప్పు, కారమే సింపుల్గా. ఎందుకంటే ఈ Kuwait వాళ్ళు తినే కోళ్ళు ఫ్రిడ్జ్లో కోళ్ళండి. ఇవైతే మనం కూర అయితే చేసుకోలేమని చెప్పి నేను ఎప్పుడు చేసిన ఇలా ఫ్రై చేస్తాను. ఫ్రై అయితే కొంచెం పర్లేదు, కానీ కూర అయితే అసలు తినలేమని చెప్పి నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటానండి ఎప్పుడు కూడా. చూసారు కదా మీరుని, ఎప్పుడైనా మీరు చేసుకోవాలనిపిస్తే మీరు ఇలా చేసుకోండి. ఇలాగా చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో పచ్చిమిరకాయలు చూసారు కదండి, లాస్ట్లో పచ్చిమిరకాయలు కోసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇంకా వేగాలి. ఇవి ఇలా వచ్చినాయండి లాస్ట్కి, ఇలా వేగినాయి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలి. మరీ బాగా వేయించేసినా మరీ గట్టిగా అయిపోతాయి. ఇలా కొంచెం గోల్డ్ కలర్, కొంచెం మెరూన్ కలర్ వచ్చేలాగా తీసేసుకోవాలి. తీసేసుకోవాలండి. చూసారు కదండి, ఇలాగా వేయించేసుకోవాలి. వేపేసుకొని లైట్గా, బాగా కూడా వేపుకోకూడదు, మాడిపోతాయి. ఇలా ఎలా అయితే వేయించుకొని తీసేసుకోవాలి పక్కకి. ఇక్కడ దొరుకుతాయి కానీ ప్రతి వస్తువు ప్రతిదీ కూడా దొరుకుతాయండి. బిర్యానీ కానీ, చికెను, మటన్ అన్నీ దొరుకుతాయి. కానీ మన ఇండియాలో ఉన్నంత టేస్ట్ అయితే అసలు రాదు, రాబోదు కూడా. ఎంతైనా మన ఇండియా ఫుడ్ మన ఇండియాదే.
దాని గురించి నేనైతే బయట ఫుడ్ ఎక్కువ తినండి. ఇంట్లోనే ఇలా చేసుకొని ఎప్పుడైనా సరే ఇలాగే చేసుకొని తింటాను. కానీ చూసారు కదా, లాస్ట్కి ఇలా పచ్చిమిరకాయలు అయితే ఇలా పొడుగ్గా కోసుకొని వేయించేసుకొని దాని మీద వేసుకొని అన్నంతో పాటు ఆ చికెన్తో పాటు అలా పచ్చిమిరపకాయ కూడా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే కరివేపాకు వేసుకోవచ్చు, కరివేపాకు లేదు. నేను లాస్ట్కి ఎలా వచ్చిందండి చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. అయిపోయింది. అలా వెళ్ళి వేడి వేడి అన్నంలో అలా 2 చికెన్ ముక్కలు వేసుకొని 2 పచ్చిమిరకాయలు వేసుకొని అలా తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.